గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ పతాకాన్ని ఎగురవేసే కార్యక్రమంలో కనీస అవగాహన లేకుండా నిర్లక్ష్యపూరితంగా జాతీయ జెండాను గజ్వేల్ మున్సిపల్ చైర్మన్ ఎన్సి రాజమౌళి తలకిందులుగా ఎగురవేశారు. ఈ కార్యక్రమంలో MLC Yadavareddy, FDC chairman Vanteru Pratap Reddy, 20 మంది మున్సిపల్ కౌన్సిలర్లు, మున్సిపల్ సిబ్బంది, మాజీ మున్సిపల్ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ మరియు టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇందరి సమక్షంలో జెండా కార్యక్రమం జరిగిందన్నారు. దీన్ని భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ఇంతటి నిర్లక్ష్యానికి కారకులైన మున్సిపల్ చైర్మన్ను వెంటనే రాజీనామా చేయాలని, మున్సిపల్ కమిషనర్ను సస్పెండ్ చేయాలని, ఎమ్మెల్సీ యాదవరెడ్డి రాజీనామా చేయాలని, అవసరమైతే ఈ విషయంలో కలెక్టర్ వద్ద కూడా వెళ్తామన్నారు.
78వ స్వతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ఆఫీస్లో మున్సిపల్ చైర్మన్ ఎన్సి రాజమౌళి గారు జాతీయ జెండా ఎగరవేసే విషయంలో కనీస అవగాహన లేకుండా ఇలా జాతీయ జెండాను అవమానించే విధంగా నిర్లక్ష్యం వహించి ఇలా జాతీయ జెండాను తలకిందులుగా ఎగరవేయడం జరిగింది. ఆయన జెండా ఎగరవేస్తున్నటువంటి క్రమంలో ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్సీ యాదవరెడ్డి గారు, మాజీ ఎఫ్డిసి చైర్మన్ అయినటువంటి ఒంటేరు ప్రతాప్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్ అయినటువంటి గాడిపల్లి భాస్కర్ గారు, అదేవిధంగా మున్సిపల్ సంబంధించిన కౌన్సిల్ సభ్యులందరూ కూడా, వారితో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇంతమంది సమక్షంలో ఏ ఒక్కరు కూడా కనీసం చూసుకోకుండా ఇంత నిర్లక్ష్యం వహించి ఇలా జాతీయ జెండాను అవమానించే విధంగా ఇలా జాతీయ జెండాను తలక్రిందులుగా ఎగరవేయడం జరిగింది. ఇలా కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా ఇలా హర్ఘర్ తిరంగా అని చెప్పేసి ఒక కార్యక్రమం ద్వారా ఇలా ప్రతి ఇంటిపైన ఇలా జాతీయ జెండాను ఎగరవేయాలని చెప్పేసి ఇలా ఈ జాతీయ జెండాకు కులం లేదు, మతం లేదు, ఎలాంటి వ్యక్తులతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఇలా స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి విభేదాలకు ఎలాంటి వాటికి తావు ఇవ్వకుండా ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా గర్వంగా ఇలా చేసుకున్నటువంటి పండుగ ఇలా మన స్వతంత్ర దినోత్సవం. ఇది మరి గజ్వేల్ మున్సిపాలిటీలో కేసీఆర్ ఇదే గజ్వేల్ నియోజకవర్గం నుంచి 2 సార్లు ముఖ్యమంత్రిగా వ్యవహరించిండు. 2 సార్లు ముఖ్యమంత్రిగా వ్యవహరించినప్పటికీ కూడా ఇలా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కనీస అవగాహన లేకుండా విధంగా ఇలా వీళ్ళు తీసుకున్న దాని సందర్భంగా మేము భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి వ్యక్తులపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. దీంట్లోనే మున్సిపల్ కమిషనర్ అయినటువంటి కమిషనర్ను వెంటనే సస్పెండ్ చేయాలి. ఈ వ్యక్తి అయినటువంటి ఎన్సి రాజమౌళి తన మున్సిపల్ చైర్మన్ పదవికి రాజీనామా చేయాలి. అదేవిధంగా ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఇక్కడ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి యాదవరెడ్డి కూడా దానికి బాధ్యత వహించి ఖచ్చితంగా అందులోనే ఆయన కూడా ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా రాజీనామా చేయాలి. దీని మీద ఖచ్చితంగా అవసరమైతే కలెక్టర్ దగ్గర కూడా మేము పోదాం. వీరిని ఖచ్చితంగా వీరి పైన చర్యలు తీసుకునేంత వరకు కూడా మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూనే ఉంటాం, మేము పోరాటం చేస్తూనే ఉంటాం.
ప్రజ్ఞాపూర్ మున్సిపల్ ఆఫీస్లో మున్సిపల్ కౌన్సిల్ సభ్యులందరూ మరియు మున్సిపల్ సిబ్బంది మరియు ఎమ్మెల్సీ గారు, మాజీ ఎఫ్డీసీ గారు, టీఆర్ఎస్ నాయకులు, కాంగ్రెస్ నాయకులు అందరూ కలిసి ఈరోజు చైర్మన్ గారు అందరూ కలిసి జాతీయ జెండా అవమానపరిచారు. ఈరోజు జాతీయ జెండా 78వ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా ఎగరేస్తున్న సమయంలో అందరూ చూస్తుండగానే ఇలా చైర్మన్ గారు జెండా ఉల్టా ఎగరేశారు. దాన్ని తర్వాత ఎగిరేసిన తర్వాత సెల్యూట్ చేసిన తర్వాత గ్రహించి వేరే వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు చెప్తే తెలుసుకున్నారు తప్ప వాళ్ళు తెలుసుకోలేకపోయారు. అంత గుడ్డిగా ఈరోజు చైర్మన్ గారు వివరించడం అనేది సిగ్గుచేటు. ఎందుకంటే చైర్మన్ గారు చదువుకోని వ్యక్తి కాదు, ఒక ఉన్నత చదువు చదివి ఉన్నత విద్య చేసి ఉన్నత జాబ్ చేసి రిటైర్ అయిన వ్యక్తి. దానికి తోడు కమిషనర్గా ఉన్నత జాబ్ ఉన్నవారు అందరూ చదువుకున్న వాళ్ళు ఇలా చేయడం అనేది సిగ్గుచేటు విషయం. ఈ విషయంలో మేము స్థానిక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ కంప్లైంట్ మీద చర్య తీసుకొని సీఐ గారికి చెప్పడం జరిగింది. సీఐ గారు సానుకూలంగా స్పందించారు. ఒకవేళ స్పందించకుంటే దీని విషయంలో మేము ఏసీబీ గారికి, కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నది భారతీయ జనతా పార్టీ. ఈ విషయంలో మాత్రం భారతీయ జనతా పార్టీ ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తుంది. దీన్ని మాత్రం తీవ్రంగా ముందుకు తీసుకెళ్ళడానికి మేము సిద్ధంగా ఉన్నాం.